Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రజలకు వచ్చేసి గుడ్ న్యూస్ అండి. మనకు శాసన మండలిలో ఇందిరమ్మ ఇండ్ల గురించి చర్చ జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు ఇస్తారు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో చూస్తున్నారు చాలామంది లైక్ చేయట్లేదు. వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరానికి 4,50,000 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని ప్రకటించింది. పోయిన సంవత్సరం 4,50,000 అయిపోయినాయి. ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో రెండో విడత ఇందిరమ్మ ఇండ్లు మంజూరు ఉంటుందని, మరో 3 విడతలు అర్హులైన ప్రతి పేదవాడికి పక్కా ఇల్లు కట్టించి తీరుతామని గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. అంటే ఉగాదికి మళ్ళీ ఎంపిక అనేది స్టార్ట్ అవుతుంది. మార్చి నుంచి ఏప్రిల్ మధ్య ఎంపిక స్టార్ట్ చేసి మళ్ళీ 4,50,000 మందికి అయితే ఇస్తారు. అంటే ప్రతి ఉగాదికి 4,50,000 మందికి అయితే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తామని కూడా ప్రకటించడం జరిగింది. కొందరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా క్వశ్చన్స్ చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్ల సమస్యలపై కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో విమర్శలు చేశారు. తమ నియోజకవర్గాల్లో బిల్లులు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్ బిల్లులు త్వరగా చెల్లించాలని, టెక్నికల్ సమస్యలతో ప్రజలకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రస్తుతం ఇస్తున్న ఇళ్లతో పాటు అదనపు ఇండ్లు మంజూరు చేయాలని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కోరారు. సో ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరుతో మోసం చేసిందని, తమ ప్రభుత్వంలో భేషజాలకు వెళ్లకుండా అర్హులందరికీ ఇల్లు మంజూరు చేస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మంది లబ్ధిదారులకు గుర్తించామని, ఆగిపోయిన ఇండ్లకు నిధులించి పూర్తి చేస్తున్నామని చెప్పారు. ఇవి అప్డేట్స్. సో మనకు నెక్స్ట్ ఏప్రిల్ అయితే రెండో విడత ఇవ్వడం జరుగుతుంది. 200 యూనిట్ల వరకు ఎక్స్ట్రా కరెంటు కూడా ఫ్రీ అని చెప్పారు. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి. Thanks for watching.